Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. సెప్టెంబర్ ఇరవై ఆరో తేదీ lalita panchami సందర్భంగా ఎలాంటి విధి విధానాలు పాటించాలో, తద్వారా ఎలాంటి ప్రయోజనాలు సిద్ధింపజేసుకోవచ్చో పరిశీలిద్దాం. ఆశ్వీజ మాసంలో శుక్లపక్షంలో వచ్చే పంచమి తిథిని lalita panchami అనే పేరుతో పిలుస్తారు. ఈ lalita panchami రోజు లలితా ఉపాంగ వ్రతం అనే పేరుతో ఒక ప్రత్యేకమైన వ్రతాన్ని ఆచరించటం, లలితా అమ్మవారిని పూజించడం ద్వారా సంవత్సరం మొత్తం లలితాదేవి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం సెప్టెంబర్ ఇరవై ఆరో తేదీ lalita panchami వచ్చింది. ఈ lalita panchami సందర్భంగా ఎవరైతే ఉపవాసం ఉంటారో, లలితా అమ్మవారిని పూజిస్తారో వాళ్ళకి లలితాదేవి అనుగ్రహం కలుగుతుంది. లలితా అమ్మవారిని ఎలా పూజించాలంటే, మీ గృహంలో లలితాదేవి చిత్రపటానికి గంధం బొట్లు, కుంకుమ బొట్లు అలంకరించటం, లలితా అమ్మవారి చిత్రపటం దగ్గర వెండి ప్రమిదలో ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ పోసి ఆరు ఒత్తులు విడిగా వేసి దీపాన్ని వెలిగించటం, లలితా అమ్మవారి చిత్రపటానికి పసుపచ్చటి చామంతి పూలతో సువాసన కలిగిన పుష్పాలతో పూజ చేస్తూ శ్రీమాత్రే నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు, ఓం శ్రీ రాజమాతంగి అయి నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు పఠించడం చేయాలి. లలితా అమ్మవారికి పాయసాన్నము, పులిహోర నైవేద్యంగా సమర్పించాలి. ఇలా lalita panchami సందర్భంగా ఇంట్లో లలితాదేవిని పూజించాలి. లలితా సహస్రనామ స్తోత్రం కానీ రాజరాజేశ్వరి అష్టకాన్ని కానీ lalita panchami సందర్భంగా పఠించినా లేదా విన్నా లలితా అమ్మవారి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. అలాగే lalita panchami సందర్భంగా అన్నదానం చేస్తే చాలా మంచిది, వస్త్రదానం చేస్తే చాలా మంచిది. లలితాదేవి సంపూర్ణమైన అనుగ్రహానికి సులభంగా పాత్రలు కావచ్చు. అందరూ కూడా ముత్తైదువులను గృహానికి పిలిచి సాయంకాలం పూట మహిళామణులు సామూహిక లలితా సహస్రనామ స్తోత్ర పారాయణ ఆ రోజు చేస్తే అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. సామూహిక లలితా సహస్రనామ స్తోత్ర పారాయణ చేసి ముత్తైదువులకు తాంబూల వాయనం ఇవ్వాలి. పసుపు, కుంకుమ, పూలు, పండ్లు, రవిక వస్త్రం ఉంచి తాంబూల వాయనం ఇవ్వాలి. ఇలా చేయటం ద్వారా లలితాదేవి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. అలాగే శత్రుబాధలు ఎక్కువగా ఉన్నవాళ్ళు lalita panchami రోజు దేవి ఖడ్గమాల స్తోత్రాన్ని పఠించినా విన్నా కూడా అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. అలాగే చాలామంది అనేక సంవత్సరాలుగా సొంతింటి కలను సాకారం చేసుకోవాలని ప్రయత్నం చేస్తూ ఉంటారు, కానీ ఏదో ఒక ఆటంకాలు వస్తూ ఉంటాయి. సొంతింటి కల సాకారం చేసుకోవాలని భావించే వాళ్ళు lalita panchami రోజు మణిద్వీప వర్ణన పారాయణ సాయంకాలం పూట మీ ఇంట్లో పెట్టుకోండి.
సామూహిక మణిద్వీప వర్ణన పారాయణ lalita panchami రోజు ఇంట్లో పెట్టుకున్నట్లయితే, ఆ తర్వాత వచ్చినటువంటి ముత్తైదువులకి ప్రసాద వితరణ చేసినట్లయితే తొందరలోనే మీ సొంతింటి కోరికను నెరవేర్చుకోవచ్చు, గృహయోగాన్ని సిద్ధింపజేసుకోవచ్చు. అంతటి శక్తి ఈ లలితా పంచమికి ఉంటుంది. అలాగే lalita panchami సందర్భంగా దగ్గరలో ఉన్నటువంటి లలితా అమ్మవారి ఆలయానికి వెళ్ళి అమ్మవారికి అర్చన చేయించుకోవటం, ఆలయంలో ప్రదక్షిణలు చేయటం, ఆలయ ప్రాంగణంలో దీపాన్ని వెలిగించటం, లలితా అమ్మవారి ఆలయ ప్రాంగణంలో భక్తులకి పులిహోర కానీ పాయసాన్నం కానీ పంచిపెట్టడం ద్వారా కూడా lalita panchami సందర్భంగా సంపూర్ణంగా లలితాదేవి అనుగ్రహానికి సులభంగా పాత్రలు కావచ్చు. ఎలాంటి పూజలు చేయలేని వాళ్ళు లలితా ఉపాంగ వ్రతం అనే పేరుతో ఉపవాసం ఉండటం, వీలైతే ఎవరికైనా అన్నదానం చేయటం, శ్రీమాత్రే నమః ఓం శ్రీ రాజమాతంగ్యై నమః మనసులో స్మరించుకోవటం ద్వారా కూడా లలితాదేవి సంపూర్ణమైన అనుగ్రహానికి చాలా సులభంగా పాత్రలు కావచ్చు. సంవత్సరం మొత్తం కూడా లలితాదేవి మిమ్మల్ని తొందరగా అనుగ్రహిస్తుంది. ఎప్పటికప్పుడు పండుగల సందర్భంగా పూజలు ఎలా చేసుకోవాలో తెలుసుకోవాలనుకుంటున్నారా? పండుగల సందర్భంగా ఎలాంటి ప్రత్యేకమైన పుష్పాలతో పూజ చేస్తే ఎటువంటి ఫలితం కలుగుతుంది, ఎలాంటి నైవేద్యాలు సమర్పిస్తే ఎటువంటి ప్రయోజనం చేకూరుతుంది, ఈ విశేషాంశాలన్నీ తెలుసుకోవాలనుకుంటున్నారా? పండుగల సందర్భంగా ఏ మంత్రాలు చదువుకుంటే, ఏ స్తోత్రాలు పఠిస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? పండుగల సందర్భంగా పాటించాల్సిన చిన్న చిన్న పరిహారాల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? ఎప్పటికప్పుడు పండుగలకు సంబంధించి, ప్రత్యేకమైన రోజులకు సంబంధించి అన్ని ఆసక్తికరమైన విశేషాంశాలు తెలుసుకోవాలన్నా, జ్యోతిష శాస్త్రపరంగా గ్రహాల సంచారంలో వచ్చే మార్పు వల్ల కలిగే ఫలితాలు తెలుసుకోవాలనుకున్న Machiraju Bhakti ఛానల్ తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ subscribe చేసుకోండి, పక్కనున్న బెల్ సింబల్ని ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.